Welcome to Ismart Salomi. Mahesh Babu super star Krishna తనయుడిగా అనేక చిత్రాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా రాణించారు. చిన్నతనంలోనే mahesh babu స్టార్ హీరో లక్షణాలు కనిపించేవట. షూటింగ్లో mahesh babu చాలా యాక్టివ్గా ఉండేవారు. mahesh babu సోలో హీరోగా ఎంట్రీ ఇచ్చిన చిత్రం రాజ్కుమారుడు. ప్రీతి జింటా మహేష్ జంటగా నటించిన ఈ చిత్రం సూపర్ హిట్ అయింది. అలాంటి mahesh babu పక్కన హీరోయిన్గా చేయను అని అన్నారట soundarya. అసలు ఎందుకు చేయనన్నారు? soundarya నటించి నిర్మించిన ఏకైక చిత్రం ఉందని మీకు తెలుసా? అతడి కోసమే మూవీ తీశారట. ఎవరి కోసం అనే ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో చూద్దాం. ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రాఘవేంద్రరావు దర్శకత్వంలో mahesh babu ఇండస్ట్రీకి సోలో హీరోగా పరిచయం అయ్యారు. తొలి చిత్రమే సూపర్ హిట్ కావడంతో mahesh babu రెండవ సినిమాపై అంచనాలు పెరిగిపోయాయి. Mahesh Babu second movie Y V S Chowdary దర్శకత్వంలో తెరకెక్కింది. ఈ చిత్రానికి యువరాజు అనే టైటిల్ను ఖరారు చేశారు. ఈ మూవీలో ఇద్దరు హీరోయిన్లు అవసరం. ఒక హీరోయిన్ పాత్రకి సాక్షి శివానంద్ ఫైనల్ అయింది. మరొక హీరోయిన్ పాత్ర కోసం కాస్త అనుభవం ఉన్న హీరోయిన్లను పరిశీలిస్తున్నారు. ముందుగా soundarya గారైతే పర్ఫెక్ట్ అని అనుకున్నారట. వైవిఎస్ చౌదరి soundaryaకి వెళ్ళి కథ చెప్పారు. సూపర్ స్టార్ కృష్ణ తనయుడి రెండవ చిత్రం కావడంతో soundarya గారు కూడా చాలా ఎక్సైట్ అయ్యారట. వెంటనే ఆమె ఈ ప్రాజెక్ట్కి ఓకే చెప్పారు. దీంతో mahesh babu soundarya ఇద్దరితో వైవిఎస్ చౌదరి టెస్ట్ లుక్ షూట్ను ప్రారంభించారు. టెస్ట్ షూట్లో mahesh babu పక్కన తనని చూసుకోగానే soundaryaకి ఏమాత్రం నచ్చలేదు. ఎలా చూసినా తను మహేష్ పక్కన హీరోయిన్గా అనిపించడం లేదు అని ఫీల్ అయ్యారట. mahesh babu బాగా స్లిమ్గా ఉండడంతో తాను అతడికి అక్కలా ఉన్నానని soundarya గారు తెలిపారు. మహేష్ బాబుకి నేను హీరోయిన్గా సెట్ కాను, నటించిన తర్వాత బాధపడడం కంటే ముందే జాగ్రత్త పడడం బెటర్ అని soundarya యువరాజు చిత్రం నుంచి తప్పుకున్నారట. వయసులో కూడా mahesh babu కంటే మూడేళ్లు సౌందర్యే పెద్దవారు. ఆ తర్వాత ఈ ప్రాజెక్టులోకి సిమ్రన్ వచ్చింది. సిమ్రన్ పేరును సిఫార్సు చేసింది కూడా సౌందర్యేనట. ఆ విధంగా mahesh babu soundarya కాంబోలో సినిమా మిస్ అయింది. సూపర్ స్టార్ కృష్ణతో మాత్రం soundarya అమ్మ దొంగ, నెంబర్ వన్ లాంటి చిత్రాల్లో నటించింది. తెలుగు ప్రేక్షకుల ఆరాధ్య దేవత soundarya. ఒకప్పుడు ఇండస్ట్రీని శాసించిన హీరోయిన్. అద్భుతమైన నటన, సహజ నటనతో కోట్లాది మంది అభిమానుల మనసులను గెలుచుకుంది. తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో ఎన్నో చిత్రాల్లో నటించి మెప్పించింది. ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీని ఏలిన హీరోయిన్ గ్లామర్ షోకి దూరంగా ఉంటూ సాంప్రదాయ పద్ధతిలోనే కనిపిస్తూ కేవలం నటనతోనే నెంబర్ వన్ హీరోయిన్గా నటించింది. మెగాస్టార్ చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున, రజనీకాంత్, కమల్ హాసన్ వంటి స్టార్ హీరోలతో నటించి స్టార్డమ్ సంపాదించుకుంది. కానీ కెరియర్ మంచి ఫామ్లో ఉండగానే అనూహ్యంగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. సౌందర్య మరణాన్ని ఇప్పటికీ తెలుగు ప్రజలు జీర్ణించుకోలేకపోతుంటారు. సౌందర్య కేవలం హీరోయిన్గానే కాకుండా నిర్మాతగాను మారిందని మీకు తెలుసా? అంతేకాదు, ఆమె స్వయంగా నటించి ఓ చిత్రాన్ని నిర్మించింది. కర్ణాటకలో పుట్టి పెరిగిన సౌందర్య తమిళ్, తెలుగు, కన్నడ భాషల్లో నటించింది. సౌందర్య సినిమా కుటుంబం నుంచి వచ్చింది. ఆమె తండ్రి సత్యనారాయణ అయ్యర్ కన్నడలో రచయిత, నిర్మాత. ఎన్నో చిత్రాలను నిర్మించారు. తన తండ్రి వల్లే సినిమాల్లోకి అడుగుపెట్టింది సౌందర్య. ఒక సినిమాలో చిన్న పాత్ర కోసం అమ్మాయిని వెతుకుతుండగా స్కూల్లో ఉన్న సౌందర్యను తీసుకువచ్చి ఆ పాత్ర పోషించేలా చేశారు. ఆ తర్వాత నెమ్మదిగా సౌందర్యకి ఆఫర్స్ రావడం స్టార్ట్ అయింది. ఆ తర్వాత చదువు మానేసి సినిమాల్లోకి వచ్చేసింది. తెలుగులో ఆమెకు వరుస ఆఫర్స్ వచ్చాయి. సంవత్సరానికి ఏకంగా నాలుగైదు చిత్రాల్లో నటిస్తూ బిజీగా ఉండేది. సౌందర్య నటన తన కెరియర్లో అత్యున్నత స్థాయిలో ఉంటున్నప్పుడు ఆమె తండ్రి మరణించారు. ఆయన ఆకస్మిక మరణం సౌందర్యను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. అప్పుడే తన తండ్రి కోసం ఏదైనా చేయాలనుకున్నారట. తాను నిర్మాతగా మారి తండ్రికి నివాళిగా ఒక సినిమా తీయాలనుకున్నారట. తన తండ్రి పేరుతో సత్య మూవీ మేకర్స్ అనే కొత్త నిర్మాణ సంస్థను ప్రారంభించి రెండు వేల రెండులో తీవు చిత్రాన్ని నిర్మించారు సౌందర్య. కన్నడలో విడుదలైన ఈ చిత్రానికి గిరీష్ కాసరవల్లి దర్శకత్వం వహించారు. ఇది మహిళలను దృష్టిలో ఉంచుకుని రూపొందించిన సినిమా. ఇందులో సౌందర్య స్వయంగా హీరోయిన్గా నటించడం గమనార్హం. ఈ చిత్రం రెండు జాతీయ అవార్డులను గెలుచుకోవడం కూడా గమనార్హం. ఆ తర్వాత మరో సినిమా నిర్మించలేదు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.